ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ Sabitha Srinivas మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో ఏందనుకుంటున్నారా? ఏం లేదండి, నేను బ్యూటీషియన్ నేర్చుకున్నా. నాకైతే ఈరోజు సర్టిఫికేట్ వచ్చింది. ఇదిగోండి సర్టిఫికేట్, గిఫ్ట్ కూడా ఇచ్చినారు. ఏం గిఫ్ట్? ఇదిగోండి నా సర్టిఫికేట్. ఇది ఇది నా సర్టిఫికేట్. నాకు బ్యూటీషియన్ వచ్చి అన్నట్టు ఇది ఇచ్చినారు. ఇప్పుడు గిఫ్ట్ ఏమి ఇచ్చినారో చూద్దాం మనము. ఇదైతే ఇచ్చినారు గిఫ్ట్. ఫొటోస్ కూడా ఉన్నాయి, నేను ఫొటోస్ కూడా పెడతా చూడండి మీరు. అన్బాక్సింగ్ చేస్తున్నా, చూద్దాం ఇప్పుడు ఏం గిఫ్ట్ ఇచ్చినారో నాకు. ఆపు చూడండి ఫ్రెండ్స్, నా గిఫ్ట్, నా గిఫ్ట్ చూడండి. పెడిక్యూర్కి కావాల్సినవి అన్ని ఇచ్చినారు. ఇది పెడిక్యూర్ ఐటమ్స్ ఇవన్నీ.
What's this?
చూడండి ఫ్రెండ్స్, నేను నేర్చుకున్నా. ఐదు నెలలు అయిపోయింది నేను నేర్చుకోబట్టి. అప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నా ఎప్పుడెప్పుడు సర్టిఫికేట్ వస్తుందా అని. ఈ రోజు అయితే వచ్చింది నా సర్టిఫికేట్. నేను నేర్చుకున్న identity card. Okay, thanks for watching. Bye. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.